మనం ఉదయం పూట టిఫిన్స్లో రకరకాల దోశలు తింటూ ఉంటాం. దోశ క్రిస్పీగా టేస్టీగా ఉండాలని ఒక స్పూను కానీ రెండు స్పూన్లు కానీ నూనె వేస్తూ ఉంటాం. ఒక స్పూన్లో ఐదారు గ్రాములు ఆయిల్ పడుతుంది. ఒక గ్రామ్ ఆయిల్ తొమ్మిది క్యాలరీల శక్తినిస్తుంది. ఒక దోశకు సుమారుగా రెండు స్పూన్లు వేస్తే వంద నూట అరవై క్యాలరీలు ఒక్క ఆయిల్ ద్వారానే వెళ్ళిపోతున్నది. ఇది ఒక నష్టం. ఎక్కువ క్యాలరీస్ మనకు ఆయిల్ ద్వారా వెళతాయి. మరి రెండో నష్టం ఏంటంటే ఆయిల్ మనం వేసినప్పుడు ఎక్కువ వేడికి గురవుతుంది. దోశ మీద వేసినప్పుడు వంద నూట యాభై డిగ్రీలు వేడికి, ముందే రేకు మీద కనుక నూనె వేస్తే అది దగ్గర దగ్గర రెండు వందల డిగ్రీలు వేడి వరకు వెళుతుంది. నూనె వేడెక్కటం ద్వారా ఆ నూనెలో ఉండే కొవ్వులు కూడా చెడిపోతాయి. అంచేత ఇలాంటి క్యాలరీ కౌంట్ పెరగటం, ఆయిల్లో కొవ్వులు చెడిపోవటం కారణంగా దోశలు వేసుకునేటప్పుడు నూనెకు బదులుగా ఇంకా నష్టం లేని టేస్టీగా ఉండే విధంగా మేగడ వాడుకుంటే మంచిది. ఒక్క స్పూను పాల మీద మేగడ మీరు రేకు మీద అట్లా రాసేసి దోశ వేసుకోండి. అది యాభై అరవై డిగ్రీల వేడికి చక్కగా మేగడ కరిగిపోతుంది, కమ్మదనాన్ని ఇస్తుంది. మేగడ ద్వారా క్యాలరీ కౌంట్ మీకు పదిహేను ఇరవై క్యాలరీలు కూడా రావు. కాబట్టి ఈ రెండు లాభాలు మేగడతో వస్తాయి, టేస్ట్గా దోశలు ఉంటాయి. గుండె జబ్బులు, కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ లాంటివి పెరగకుండా రక్షించుకోవటానికి దోశలు కానీ పెసరట్లు కానీ ఇట్లాంటివి వేసుకున్నప్పుడు మేగడను ఉపయోగించుకోవటం ఆరోగ్యానికి మంచిది.